హలో ఆల్, ఎలా ఉన్నారు అందరూ? నేను మీ Thanuja Manda. Welcome back to my channel Thanuja Mandas Space. ఇవాళ మన రెసిపీ వచ్చేసి చికెన్ పకోడీ. అండ్ ఇప్పుడు ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా అయితే చికెన్ నేను వాష్ చేసి పెట్టుకున్నాను. సో ఇప్పుడు మనం దీంట్లోకి కాస్త ఉప్పు, కారం, ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్, చికెన్ మసాలా, ఇంకా టూ స్పూన్స్ మైదా పిండి, ఒక వన్ స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోండి. చేత్తో మిక్స్ చేసే వాళ్ళకి ఒక టిప్ అండి, చేతికి కాస్త ఆయిల్ రాసుకొని అప్పుడు మిక్స్ చేస్తే కాస్త చేయి మండకుండా ఉంటుంది. అండ్ మనం ఇప్పుడే ఒక ఎగ్ యాడ్ చేసుకుందాము, సో that egg వల్ల టేస్ట్ ఇంకా బాగుంటుంది. మంచిగా మిక్స్ చేసుకొని ఒక twenty minutes half an hour marinate అవ్వనివ్వండి. అండ్ then ఇప్పుడు ఒక బాండిలో ఆయిల్ పెట్టుకొని మంచిగా హీట్ అయ్యాక మంచిగా చికెన్ పీసెస్ని డ్రాప్ చేయండి. మంచిగా కుక్ అవ్వనివ్వండి. మీరు కంగారు పడిపోయి హై హైలో పెట్టకండి, సో that అది మాడిపోతుంది, లోపల కుక్ అవ్వదు. మంచిగా సిమ్ టు మీడియంలో పెట్టుకొని మంచిగా ఫ్రై చేసుకొని తీసేసుకొని తర్వాత కాజుని కూడా వేయించుకోండి. ఒకవేళ మీరు చికెన్తో పాటే వేయించుకుంటానంటే కూడా మీ ఇష్టము, నాకు సపరేట్గా వేయించుకోవడం ఇష్టం కాబట్టి నేను సపరేట్గా యాడ్ చేశాను. ఆ తర్వాత కాస్త కరివేపాకు, పచ్చిమిరపకాయలు కూడా నేను ఫ్రై చేసుకున్నాను ఆయిల్లో. అంతేనండి, మంచిగా ప్లేట్ డెకరేట్ చేసుకొని అలా తింటే ఉంటుంది స్వర్గం అంతే, అద్దిరిపోతుంది, సూపర్ అంతే.